ఇవాళ సాధకుల కోసం ఒక అద్భుతమైన నిగూఢమైన సిద్ధ శాబర మంత్రాన్ని చెబుతున్నాను. హనుమంతుడు ప్రత్యక్షంగా పలికే సిద్ధ శాబర మంత్రాన్ని చెబుతున్నాను. సావధానంగా విని ట్రై చేయండి సాధకులారా. ఓం శ్రీ హనుమతే నమః. ఓ సాధకుడా, నీవు నిజంగా మానసికంగా శాంతిగా కూర్చోగలిగితే ఇప్పుడు నేను మీకు చెప్పబోయేది ఇప్పటి వరకు ఎవరూ చెప్పని గోప్యమైన మంత్ర సాధన విధానాన్ని మీకోసం చెబుతున్నాను. సావధానంగా విని చేసుకోండి. ఇది సాధారణ మంత్రం కాదు. ఇది హనుమంతుని పిలిచే శబ్ద స్వరూపిణి అయినటువంటి సిద్ధ శారభ మంత్రం. ఈ మంత్రం నీవు ఈ మంత్రంతో నువ్వు అడగగానే పిలవగానే స్వామి స్పందిస్తాడనే విషయాన్ని గుర్తుంచుకోండి. మంత్ర విశిష్టతలు వివరాలు చెబుతున్నాను, జాగ్రత్తగా వినండి. హనుమంతుడంటే శక్తి, హనుమంతుడంటే ధైర్యం. ఈ స్వామికి శబ్దం అంటే ప్రాణం. ఈ మంత్రం స్వామికి ఈ శబ్దం ద్వారానే స్పందింపజేస్తుందనే విషయాన్ని మర్చిపోవద్దు. ఒక్కసారి నిశ్శబ్దంగా కూర్చో, మనసును నిశ్శబ్దం చేసి కూర్చోబెట్టు. ఈ మంత్రం జపించు. అప్పుడు నీ గదిలో ఒక శబ్దం పుడుతుంది. ఆ శబ్దం స్వామి స్వరం అనే విధం గ్రహించు సాధకుడా. ఈ మంత్ర సాధనకు ముందుగా ఇక్కడ చెప్పే మంత్రాన్ని, ఇదే మంత్రాన్ని సాధకుడు ముందుగా నూట ఎనిమిది సార్లు కొంచెం బయటకు వినిపించేలా, రూము మొత్తం ధ్వనించేలా జపించాలి. ఇది ఈ రూమ్లో కూర్చునే ముందు, కూర్చున్న తర్వాత చేయాల్సిన నియమం అని గుర్తుంచుకోండి సాధకులారా. ఒక్కొక్క మాట ప్రాణంతో పలకాలనే విషయాన్ని మర్చిపోవద్దు. మంత్రం చెబుతున్నాను వినండి సాధకులారా. ఇదే మంత్రాన్ని మీరు సాధనకు ముందు కూర్చునే ముందు ప్రతిరోజు, ఇది మూడు రోజులు సాధన, ప్రతిరోజు మొదటగా బయటికి నూట ఎనిమిది సార్లు చదవాలి. తర్వాత వెయ్యి ఎనిమిది సార్లు జపించాలనే విషయాన్ని మర్చిపోవద్దు. మంత్రం చెబుతున్నాను వినండి. ఓం రుద్రబిందో హనుమతే నమః. ఓం శబరేశాయ మహాకాయాయ. ఓం ఝం ఝం హనుమతే వద వద. ఓం భానుపుత్రానునాయ భగవాన్ వచ వచ. ఓం త్వం మామే కాంతే ఉపవిశ వద వద స్వాహ అనే ఈ మంత్రాన్ని ముందుగా సాధనకు ముందు నూట ఎనిమిది సార్లు బిగ్గరగా చదవాలి. ఆ తర్వాత మనస్సులో వెయ్యిన్ని ఎనిమిది సార్లు చదువుకోవాలి. ఇది మూడు రోజులు సాధన అనే విషయాన్ని మర్చిపోవద్దు సాధకులారా. ఇకపోతే ఈ సాధన మీరు ఎలా చెయ్యాలనే విధానాన్ని చెబుతున్నాను, సావధానంగా వినండి. పూర్తి సాధనా విధానాన్ని చెబుతున్నాను. ఈ మంత్రాన్ని మీరు ఏ రోజైనా మొదలు పెట్టవచ్చు. రాత్రి పన్నెండు గంటల తర్వాత నిశ్శబ్దమైన గదిలో పిన్ డ్రాప్ సైలెంట్ ఉండే విధంగా గది ఉండాలని గుర్తుంచుకోండి.
ఆ గదిలోకి బయట శబ్దాలు, చిన్న శబ్దాలు కూడా రాకుండా ఉండే విధంగా మీకు గది ఉంటేనే ఈ సాధన చెయ్యండి. ఎటువంటి చిన్న సౌండ్ కూడా వినపడకుండా ఉండే విధంగా చూసుకోండి సాధకులారా. ఒంటరిగా తూర్పు వైపు దీపం పెట్టి దాని ముందు కూర్చోవాలి. దీపంతో పాటు హనుమంతుడి ఫోటో ఉంటే కూడా పెట్టుకుని చేసుకోండి, లేదా దీపం పెట్టి శూన్య ధ్యానం చేయవచ్చు కళ్ళు మూసుకో. మంత్రాన్ని వెయ్యి ఎనిమిది సార్లు మృదువుగా జపించు. మంత్ర జపం అయిపోయిన తర్వాత ఓం వద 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 హనుమతే స్వాహ అనే మంత్ర అని నిరంతరం జపించుకుంటూ ఉండాలనే విషయాన్ని గుర్తుపెట్టుకో. జపం అయిపోయిన తర్వాత ఈ మంత్రాన్ని ఒక గంట ధ్యానం చేయాలి. ఈ మంత్రంతో ఇలా మూడు రోజులు సాధనతో మీకు హనుమంతునితో మాట్లాడతారనే విషయాన్ని మర్చిపోకండి. హనుమంతుడే మీతో మాట్లాడతారనే విషయాన్ని మర్చిపోకండి సాధకులారా. ఎటువంటి శబ్దం లేనటువంటి గది మాత్రమే ఉత్తమమైనది ఈ సాధనకని గ్రహించండి. హనుమంతుల వారు చేసే శబ్దాలని నువ్వు గ్రహించలేకపోవచ్చు, తస్మాత్ జాగ్రత్త. నిశ్శబ్దమైన గది ఖచ్చితంగా అవసరం. నిశ్శబ్దంలో కూడా పిన్ డ్రాప్ సైలెంట్గా ఉన్న గది మాత్రమే ఈ సాధనకి అత్యవసరమని గుర్తుంచుకోండి సాధకులారా. ఇది నీ ఇంట్లో అయినా పర్వాలేదు, ఎక్కడైనా ఎటువంటి సౌండ్ లేని, బయట సౌండ్ ఏవి వినపడని గదై ఉండాలని గుర్తుంచుకో. మళ్ళా మళ్ళా ఎందుకు చెప్తున్నానో అర్థం చేసుకో. ఈ సాధనలో మొదటి రోజు కావచ్చు, మూడో రోజు కావచ్చు, ఈ సాధనలో హనుమంతుడి స్వరం ఎలా వినిపిస్తుందో ఇప్పుడు చెబుతాను వినండి. ఓ సాధకుడా, మొదటగా హనుమంతుడి శబ్దం ఒక గాలిలా ఉంటుంది, తర్వాత ఏదో పదంలా ఉంటుంది, చివరికి నీ లోపల ఉన్న ప్రశ్నకు జవాబులా కూడా వినిపిస్తుంది అని గుర్తుంచుకో. నీవు నిజంగా ధ్యానంతో ఉంటే స్వామి మాట నీకు వినిపిస్తుంది అనే విషయాన్ని గుర్తుంచుకో. మనసు పదే పదే పరిగెడుతుంటే స్వామి మాట్లాడిన మాట నువ్వు విని నువ్వు వినలేవు. కనుక నీ మనసును ఏకాగ్రతగా చేసుకుని ధ్యానించు. సాధన తర్వాత, సాధన పూర్తయిన తర్వాత ప్రతిరోజు ఈ సాధకునికి కావాల్సిన జాగ్రత్తలు, చేయకూడని తప్పులు. ఈ మంత్రానికి ఈ మంత్రాన్ని ఎవ్వరికీ చెప్పవద్దు. పది మంది ముందు షో చేయొద్దు అస్సలు. ఈ మంత్రాన్ని గౌరవించు. ఈ గౌరవమే ఈ మంత్రంతో స్వామికి నువ్వు పిలిచే మార్గం. ఏదైనా విచిత్రమైన శబ్దం వినిపిస్తే భయపడవద్దు, అది హనుమంతుడే నీతో మాట్లాడే విధానమనే తెలుసుకొని జాగ్రత్తగా ఉండు. నీకు మాటలు చెప్పే స్వరమే స్వామి ప్రత్యక్ష వాక్కని గ్రహించు. శబ్దం నీలో నుంచే పుడుతుంది. నీవు నిన్ను శరణాగతి అయితేనే, ముందు నీకు నువ్వు నీ మనసు సరెండర్ చేసుకుంటేనే స్వామి వస్తాడు, మాట్లాడతాడు. ఆ తదుపరి నీకు భయం పోతుంది, నీ మనసు శుద్ధమవుతుంది. నువ్వు ప్రశ్నించు, స్వామి సమాధానం చెబుతాడు. ఓం వద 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 హనుమతే నమః.
అనే మంత్రం సాధన తర్వాత నిరంతరం మనసులో ఉంచుకో. ఓం తర్వాత వద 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 అని నాలుగు సార్లు వద వద అని హనుమతే నమః అనుకో. జపించు, విను, స్వామి శబ్దం నీతో మాట్లాడుతుంది. మూడు రోజులే కదా, ట్రై చెయ్యి, నిజ నిరూపణ చేసుకో. ఇందులో చెప్పింది ప్రతిదీ తూచా తప్పకుండా పాటించాల్సిందే. ఆసనంగా ఏ ఆసనాన్ని వాడుకో. ఉత్తగా భూమి మీద కూర్చోకుండా ఒక చిన్న వస్త్రాన్నైనా వేసుకుని కూర్చో. ఏ ఆసనమైనా పర్వాలేదు, ప్రత్యేకత లేదు, ఆసనానికి ఇక్కడ ప్రత్యేకత లేదు. జపమాలగా మాత్రం ఖచ్చితంగా తులసీమాల మాత్రమే వాడాలి, వేరే మాలలు ఏవీ వాడకూడదనే విషయాన్ని గుర్తుంచుకోండి సాధకులారా. జపానికి తులసీమాల మాత్రమే వాడాలనే విషయాన్ని మర్చిపోవద్దు. ఇలా చేసుకుని నిరూపణ చూసుకోండి. ఇది అత్యంత గోప్యమైనది, ఇంతవరకు ఎక్కడా మీరు కని విని ఎరుగునటువంటిది. ఇది సిద్ధ శారభ మంత్రము. మూడు రోజుల సాధన. సాధనకు ముందుగా నూట ఎనిమిది సార్లు గదిలో కొంచెం పెద్దగా సౌండ్తో ఈ మంత్రం చదవాలి. ఆ తదుపరి వెయ్యిన్ని ఎనిమిది సార్లు మానసికంగా జపించుకోవాలి. ఈ జపాన్ని మాత్రమే గుర్తుంచుకోవాలి. జపం అయిపోయిన తర్వాత నిరంతరం స్వామిని ఈ మూడు రోజులు నియమనిష్టలనేది ఖచ్చితంగా పాటించాలి. శాకాహారం మాత్రమే భుజించండి, అహంకార రహితంగా ఉండండి, ద్వేషము విద్వేషం అనేది లేకుండా ఉండండి. ఈ సాధన చేసి నేను ఏదో చించేద్దాం పొడిచేద్దాం అనే ఆలోచన మాత్రం అస్సలు పెట్టుకోవద్దు. సాధన చెయ్యి, హనుమంతునితో మాట్లాడు, కానీ అహంకార రహితంగా ఉండగలిగినప్పుడు మాత్రమే ఈ సాధన పూర్ణ సిద్ధి వస్తుందని గుర్తుంచుకో సాధకుడా. చాలామంది అనుకోవచ్చు, ఈ సాధన మంత్రం దొరికింది మనం చేసేద్దాం, ఆ తర్వాత మనం ఏదో భూత భవిష్యత్తు వర్ధమాన విషయాలన్నీ చెప్పేద్దాం అని అనుకోవచ్చు. ఇక్కడ గమనించు, నీకు హితమైన మాటలు మాత్రమే భగవాన్ హనుమంతుడు మీతో సెలవిస్తాడు. అర్ధరహితమైన మాటలకి, ఎటువంటి అహంకారంతో కూడినటువంటి మాటలకి ఆయన సమాధానం ఇవ్వడు. ఎందుకంటే నీ మనసు అంత నిశ్చల స్థితిలో ఉన్నప్పుడు మాత్రమే ఆయన సమాధానాన్ని నువ్వు గ్రహించగలవు. అందుకే ఈ సాధనలో మౌనం ప్రధానం. వీలైతే ఈ మూడు రోజులు మౌనంగా ఉండండి, వీలు కాకపోతే ఎంత అవసరమో అంతే మాట్లాడండి. ఈ హనుమంతుడు మీరు అనుకున్న హనుమంతుడు కాదు, చాలా ఉగ్ర స్వభావం ఉన్న స్వామి. గుర్తుంచుకోండి సాధకులరా, మనసుని ఆధీనంలో పెట్టుకొని ఈ సాధన చేయగలిగితే హనుమంతు తత్వాన్ని, హనుమంతుని స్వామి తత్వాన్ని నువ్వు గ్రహించగలవు, ఆయన వాక్కును వినగలవు. కనుక వీలైతే ఒళ్ళు దగ్గర పెట్టుకొని సాధన చెయ్యి, లేకపోతే విని ఊరుకో. ఇక్కడ నిశ్శబ్దమైన గది మాత్రం ఖచ్చితమైన అవసరం గుర్తుంచుకో.
నాకు గది లేదనుకుంటే, నాకు ప్రత్యామ్నాయం లేదనుకుంటే అడవిలోకి వెళ్ళి కూర్చొని చెయ్యి. ఇంట్లో కూర్చొని చేయాలంటే ఎటువంటి సౌండ్, బయట సౌండ్ ఏది నువ్వు సాధన చేసే ప్రదేశంలో చిన్న సౌండ్ కూడా వినపడకూడదు. అందుకే పిన్ డ్రాప్ సైలెంట్ ఉన్న రూమ్ అవసరం. ఈ సాధన మామూలుగా అయితే గృహాంతరాల్లో చేయాల్సి ఉంటుంది. కానీ ఇప్పుడు అందరూ గృహల్లోకి వెళ్ళలేరు కనుక ఇంట్లోనే చేసుకోమని చెప్పాం. అందుకే నిశ్శబ్దమైన ప్రదేశం ఖచ్చితంగా ఈ సాధనకు ఆవశ్యకమని గుర్తుంచుకోండి. కనుక జాగ్రత్తగా చేసుకొని ఈ సాధనని అనుభవంలోకి తెచ్చుకోండి. పదే పదే చెప్తున్నాను అనేసి మీరు విసుగు చెందవద్దు. మీ మంచి కోసం, మీ హితం కోసం మాత్రమే చెబుతున్నాను. కనుక ఒకటికి పదిసార్లు వినండి. ప్రద్దాన్ని స్కిప్ చేస్తూ వింటే మీకు అర్థం కాదు. మళ్ళా నాకు మెసేజ్లు పెడతారు, నేను రిప్లై ఇవ్వను. ఎందుకంటే ఇక్కడ అన్నిటికీ సమాధానం ఇచ్చేస్తున్నాను. ఎక్కడో ఒక చోట ఖచ్చితంగా మీకు అవసరం అనుకున్న చోట ఖచ్చితంగా నేను రిప్లై ఇస్తాను. ముందు మీరు ఒకటికి పదిసార్లు వీడియో వినండి. ఇంత ఓపిక లేని మీరు గొప్ప గొప్ప సాధన చేయాలనుకోవడం హాస్యాస్పదంగా ఉంటుంది కదా సాధకులారా. కనుక జాగ్రత్తగా మనసు నిగ్రహంగా ఈ సాధన చేసి సిద్ధి పొందండి. సర్వే జనా సుఖినో భవంతు.